ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో వన్యప్రాణులైన ఏనుగులతోనే కాక ఈ మధ్యకాలంలో చిరుత పులులతో కూడా స్థానిక రైతులకు, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలంలో ఇటీవల చిరుత దాడులు అందరినీ భయపెట్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అటవీ శాఖ అప్రమత్తమయ్యింది. ఎఫ్ఎస్ఓ మోహన్ ఆధ్వర్యంలో రెండు ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి చిరుత సంచారంపై నిఘా పెంచారు. వెంగంపల్లి సహా పరిసర గ్రామాల్లో ఎఫ్బీఓ జబ్బిలాల్, మనోజ్ ప్రజలకు అవగాహన కల్పించారు. రైతులు సాయంత్రం ఐదు గంటల లోపే ఇండ్లకు చేరుకోవాలని, పశువుల పట్ల కూడా పలు జాగ్రత్తలు వహించాలని, చిరుత గురించి ఏదైనా సమాచారం తెలిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా తవణంపల్లి మండలంలో పర్యటిస్తూ స్థానిక ప్రజలకు అటవీ శాఖ అధికారులు అప్రమత్తం చేస్తున్నారు.
తెల్లవారుజాము వరకు ఏ ఏ క్షణానైనా కూడా అటువైపు రా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి గ్రామస్తులు ఎవ్వరూ కూడా సాయంత్రం ఐదు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు ఏడు గంటల వరకు పొలాల వైపు ఎవరు కూడా వెళ్ళకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవది ఏమంటే మీ పశువులంతా కూడా పొలాల వద్ద ఎవరు కూడా రాత్రి వేళల్లో కట్టద్దండి. సాయంత్రం నాలుగు గంటలకంతా కూడా పశువుల్ని మీ పొలాల దగ్గర నుంచి మీ ఊర్లోకి, గ్రామానికి తీసుకొచ్చేసేయండి. రాత్రి వేళల్లో ఎట్టి పరిస్థితుల్లో మేకలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ ఎట్టి పరిస్థితుల్లో పొలాల దగ్గర ఉంచకండి. ఎందుకంటే ఒక్కసారి కానీ అది పొలాల దగ్గర తినడానికి అలవాటు పడిందంటే ఆ చిరుతపులి ఈ ప్రాంతాన్ని వదిలిపోదు. ఎప్పుడైతే మీరు దానికి ఆహారం దొరకకుండా అక్కడ ఉన్నటువంటి పశువుల్ని తీసుకొచ్చేసి ఊర్లోకి తీసుకొస్తారో అదేం చేస్తుంది, ఒకటి రెండు రోజులు సంచరిస్తుంది, ఆహారం.